పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలంలోని సాగునీటి సంఘాల ఎన్నికల ప్రక్రియ ఈరోజు సజావుగా సాగింది. ప్యానెల్ సభ్యులందరూ పోటీ లేకపోవడంతో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కుప్పనపూడి సాగునీటి సంఘ అధ్యక్షులుగా జనసేన నుండి నంద్యాల శ్రీమన్నారాయణ, నంద్యాల శివ, ఉపాధ్యక్షురాలుగా బీజేపీ నుంచి ముదునూరి వెంకట సూర్య నాగమణి మరియు సభ్యులుగా బోణం వెంకయ్య, పెదపూడి నాగేశ్వరరావు, గొట్టుముక్కల వెంకట కృష్ణకుమార్, జక్కి పాండురంగారావు, సైబాడ వెంకటేశ్వరరావు, నంద్యాల శ్రీనివాసరావు, కొల్లి రామదాసు, కొల్లి శివనాగరాజు, కొల్లి నరసింహస్వామి, కొప్పుల వీరన్న ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఆర్ఓ వి సీతారామయ్య ప్రకటించారు. వారికి నియామక పత్రాలు అందజేశారు. నాయకులు పూలదండలతో సత్కరించారు. పిదప AP deputy speaker, Undi MLA Kanumuri రఘురామకృష్ణంరాజును తన స్వగృహంలో కలిసి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఆకివీడు తహసీల్దార్ ఎన్ వెంకటేశ్వరరావు, ఆర్ఐ ఆంజనేయులు పాల్గొన్నారు.
జరిగినటువంటి ఈ సాగునీటి సంఘాల ఎన్నికలకి చక్కని వాతావరణంలో, అంటే ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించిన మీ అందరికీ సహకరించినటువంటి మీ అందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి మీ ఏకగ్రీవంగా ఎన్నుకోబడినంటే దాని ఉద్దేశం ఏంటంటే మీ అందరిలో మంచి ఐకమత్యం ఉందని అర్థం. ఇది అందరూ కలిపి మిమ్మల్ని అందరినీ మీ మీద నమ్మకం పెట్టి మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి మీ వంతు కర్తవ్యంగా చక్కగా 5 ఏళ్ళు ఈ పరిపాలనలో ఈ సాగునీటి వ్యవస్థని శుభ్రంగా మీరు బలోపేతం చేయండి. తగినటువంటి సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు అధికారులను సంప్రదించుకుంటూ ఇప్పుడున్న వ్యవస్థ లోపాలు సరిచేసుకుంటూ మరింత ముందుకు తీసుకెళ్తారని మీ అందరికీ కోరుకుంటున్నాను. ఎన్నిక మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. తర్వాత ఏంటంటే మనకి ముఖ్యంగా మీ ఈ సాగునీటి సంఘాల యొక్క మీ బాధ్యత ఏంటంటే వాటి మెయింటెనెన్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ సాగునీటి సంఘాల మెయింటెనెన్స్ ఒకటి. ఏమైనా తగాదాలు ఉంటే నీటికి సంబంధించిన తగాదాలు కానీ అవి ఏమైనా పరిష్కరించడం కానీ మీ బాధ్యతే. ఇందులో ప్రతి ఒక్కరికి కూడా గురుతరమైన బాధ్యత ఉంది. ఏకంగా మనకి నీటి యొక్క ఇది మీకు అందరికీ తెలుసున్నదే. అది అందులో ఉన్న లోటుపాట్లు ఏంటి మీకు తెలుసును. మొన్న తుఫాను బాధలు చాలామంది తలడిల్లిపోయారు. ఇంకేదంటే ముఖ్యంగా ఇప్పుడు నీటిపారుదల వ్యవస్థలో ఉన్న లోపాల వల్ల మన వరదల్లో చాలామంది గురవడానికి కారణం ఏంటంటే కాలువ కట్టుగా మనకి గొరప డెక్క అయితేనే పూడికిపోయినందువల్ల ఏంటంటే ఈ పరిస్థితి వచ్చింది. ఈ రోజు గ్రామంలో 2020లో ముందు వచ్చింది, మళ్ళీ అదే పరిస్థితి మనం రిపీట్ అయింది. దీనికి అంతటికీ కారణం అస్తవ్యస్తమైన నిర్వహణ లేకపోవడం వల్ల. అంటే అందువల్ల ఏంటంటే భవిష్యత్తులో ఇటువంటి లోటుపాట్లు అన్నీ సరిచేసే బాధ్యత మీ అందరి మీద ఉంది. అది అందుకని నీటి సంఘాల నిర్వహణ మీ సక్రమంగా నిర్వహించాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి అభినందన తెలియజేసుకుంటున్నాను.